గుడులకు బడులకు భద్రత లేకుండా పోయింది కాకాణి పొదలకూరు పట్టణం గేట్ సెంటర్ కాలువాయి రోడ్లో శ్రీ విఘ్నేశ్వర దేవస్థానం నిర్మాణం ఉంది సోమవారం కొంతమంది వ్యక్తులు దేవస్థానం ప్రహరీ గోడను జేసీబీతో కూల్చివేశారు మంగళవారం మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడుతూ గుడులు బడులకు కూడా భద్రత లేకుండా పోయింది నేను ఈ ప్రాంతవాసిగా ఇక్కడ చదువుకున్న వ్యక్తిగా అవగాహన ఉందన్నారు గుడికి సంబంధించి పూర్తి డాక్యుమెంట్ ఉన్నా దౌర్జన్యంగా ప్రహరీ గోడ ధ్వంసం చేస్తే పోలీసు మొక్కుబడిగా కేసులు పెట్టి వదిలేయడం భక్తుల మనోభావాలు దెబ్బతీస్తుందన్నారు దేవస్థాన స్థలాలు ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే గుడులు బడులు కాపాడి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వాకాటు శ్రీనివాసుల రెడ్డి దేవస్థానం కమిటీ సభ్యులు దేవవరం అమర్నాథ్ రెడ్డి మహేష్ వైసీపీ నాయకులు మారు వెంకటరామరెడ్డి దాడి బిన భాస్కర్ రెడ్డి పముజుల శంకర్ వార్డు మెంబర్ చెమికల వెంకీ యాదవ్ షేక్ ఖాదర్ కరిముల్లా సన్నీ తదితరులు పాల్గొన్నారు يا باي يا కేసులు పెట్టడం ఎవరో చెప్తే వాళ్ళని వదిలేయడం కాకుండా ఇది ఎవరికి సంబంధించినటువంటి స్థలం శాంతి భద్రతల సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి విధంగా మీరు తెలిసద్దు ఎవరు వచ్చినా సరే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట మా ప్రాణాలు పోయినా సరే ఇక్కడ నిర్మాణాలు సాగనివ్వం ఈ స్థలం అన్యకాంతం కానివ్వం అన్నట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ స్థలానికి సంబంధించి ఇది కావడానికి వీలు లేదు పబ్లిక్ పర్పస్ కేటాయించినటువంటి స్థలం ఇప్పటికే స్కూల్కి సంబంధించినటువంటి స్థలాన్ని ఆక్రమిస్తే దాని మీద మొక్కుబడికే ఉదయం చేశారు తప్ప ఆ స్కూల్కి సంబంధించి దాన్ని తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి ఆలోచన కానీ లేదా దానికి సంబంధించి ఏమి చర్యలు తీసుకున్నారని చెప్పిన పోలీసులు ప్రశ్నిస్తే పోలీసుల దగ్గర సమాధానం లేక నీతమైనటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా స్కూల్కి సంబంధించినటువంటి స్థలం కానీ దేవాలయానికి సంబంధించినటువంటి స్థలం కానీ ఏదైతే పబ్లిక్ పర్పస్ కోసం వినియోగించుకోవాలనేటువంటి ఆలోచన చేశారో స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు స్థానికుల యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళ నిర్ణయం మేరకు నడుచుకోవడం జరుగుతుంది కాబట్టి ఎవరికి నేను ఎదిరించినా సరే మేము వాళ్ళకి అండగా నిలిచి పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళకి అండగా నిలిచి స్థానికుల యొక్క మనోభావాన్ని గౌరవించి దానితో పాటు ఇక్కడ దేవాలయ నిర్మాణానికి సహకరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ పోలీసులు కూడా డిమాండ్ చేసేది ఎవరైతే దౌర్జన్యంగా వచ్చి భూములను ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుని నివారించండి నివారించకపోతే రాబోయేటువంటి రోజుల్లో కలిగేటువంటి శాంతి భద్రతలకు మీరే బాధ్యత పోషించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తారు స్కూలు బడులో కూడా భద్రత లేకుండా పోయింది ఈరోజు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి స్థలాన్ని గురించి ఈ స్కూల్లో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి దీని పట్ల ఈ ప్రాంతాల పట్ల అవగాహన ఉన్నటువంటి స్థలాల పట్ల అవగాహన కాబట్టి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటికి సంబంధించి స్థానికులందరూ కలిసి అభివృద్ధి చేసుకోవాలి దేవాలయం నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు అది ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా సంక్రమించింది ఏ విధంగా అది ప్రభుత్వ భూమిగా ఉన్నది ఏ విధంగా అది పబ్లిక్ పర్పస్కి ఉపయోగించుకోవడానికి ఇచ్చారు అనేటువంటి దాని మీద పూర్తి డాక్యుమెంట్స్ ఉన్నాయి పాత తేదీతో ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి దానికి సంబంధించి మా భూమి అని చెప్పి చెప్పి దౌర్జన్యంగా అనేక సందర్భాలలో దానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేస్తూ దేవస్థానం గోడలు పూర్తి కూర్చివేస్తుంటే పోలీసులు రావడం మొక్కుబడిగా తీసుకు ఆ తర్వాత మరలా వదిలిపెట్టడం మరలా జేసీబీలోకి కొత్త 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 పగలగొట్టుకుండా తీవ్ర వదిలినప్పుడు పూర్తిగా ఆక్రమించుకోవాలనేటువంటి ఆలోచనకి వచ్చింది నేను ఎస్పీ గారిని పోలీసు అధికారులను అడిగేది పోలీసులు మిమ్మల్ని లెక్క చేయకుండా పబ్లిక్ పర్పస్లో ఉన్నటువంటి స్థలాలని నేరుగా ఆక్రమించి దేవస్థానం నిర్మించుకోవాలనేటువంటి భక్తుల కోరికలను పక్కన పెట్టి వాళ్ళ మనోభావాన్ని గాయపరిచేటువంటి విధంగా ఆ స్థలాన్ని మేము ఆక్రమించి జీవితం ఉన్నట్టుగా ప్రవర్తిస్తే ఈ ప్రాంతం పట్ల ఈ యొక్క స్థలం పట్ల ఏమాత్రం అవగా అనేటువంటి సోమరీతి లాంటి వ్యక్తులు వాళ్ళకి వంకపాడితే ఈరోజు ప్రభుత్వ భూములకి దేవాలయాలకు సంబంధించి భక్తుల మనోభావానికి సంబంధించినటువంటి భూములకి రక్షణ కొరువైతే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో అవేకర నియోజకవర్గంలో ఈరోజు దేవుడ స్థానాలకు సంబంధించిన దేవాలయ భూములకు వాళ్ళు కాదు దేవాలయ భూములకు సంబంధించిన పొంద ప్రకారం వ్యవహరిస్తున్నాను ఇప్పటికే వీటికి సంబంధించి కోర్టులో పలు తీర్పులు వచ్చాయి ఆ తీర్పుల ఆధారంగా చూసినా ఎవరికి హక్కులు లేవు ఇది పబ్లిక్ పర్పస్కు ఉపయోగించుకోవాల్సినటువంటి భూమి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే దానికి సంబంధించినటువంటి దేవాలయం కట్టుకుంటాము అంటే ఆక్రమించే వాడిని వదిలిపెట్టి ఆక్రమించడానికి దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని బస్సు తీసుకొని పోలీసులు చూస్తున్నామో వాళ్ళని భయభ్రాంతలు చేయడం కూడా సరైనటువంటి పద్ధతి విధానం కాదు మరలా ఈరోజు చెప్తున్నా ఇది పబ్లిక్ పర్పస్కి సంబంధించినటువంటి స్థలం ఎవరు ఎన్ని రకాలైనటువంటి కుట్రలు స్వతంత్రాలు పని దీనిని దక్కించుకోవాలనేటువంటి ఆలోచన చేసినా తప్పనిసరిగా మరలా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ స్థలం ఏదైతే ఉందో దీని మీద పూర్తి హక్కులు స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ పర్పస్కు ఉపయోగించుకునేటువంటి విధంగా అదేవిధంగా భవిష్యత్తులో చెల్లుబాటు అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని సందర్భంగా తెలియజేస్తున్నా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎవరైతే దేవాలయం నిర్మించుకోవాలనేటువంటి ఆలోచన చేసినటువంటి స్థానికులు కానీ భక్తులు కానీ వాళ్ళ అభిప్రాయాలను గౌరవించి వాళ్ళకి ఎక్కడ మనోవేదన కలగకుండా ఖచ్చితంగా ఈ స్థలాన్ని అనుకున్నటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కోరుకున్నటువంటి విధంగా దేవాలయ నిర్మాణానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం దానితో పాటు ఇప్పటికే పోలీసులు కూడా